తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబుపై సీనియర్ రాజకీయ నాయకుడు శైలజానాథ్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. టీడీపీ చంద్రబాబుది కాదని, వ్యవస్థాపకుడు NTRను మోసం చేసి నందమూరి కుటుంబాన్ని మాయ చేసి ఆయన పార్టీని స్వాధీనం చేసుకున్నారని ఆరోపించారు. టీడీపీని స్థాపించిన NTRకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచి పార్టీని తన ఆధీనంలోకి తీసుకున్నారని శైలజానాథ్ విమర్శించారు. ఈ చర్య వల్ల నందమూరి కుటుంబం రాజకీయంగా అన్యాయానికి గురైందని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు తన రాజకీయ ప్రయోజనాల కోసం నందమూరి కుటుంబాన్ని ఉపయోగించుకున్నారని, వారిని మోసం చేశారని ఆయన అన్నారు. శైలజానాథ్ చేసిన ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఈ విమర్శలపై టీడీపీ మరియు నందమూరి కుటుంబం ఎలా స్పందిస్తాయో చూడాలి.
ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రామారావు గారికి వెన్నుపోటు పొడిచి పదవి నుంచి లాగేసి వైస్రాయ్ హోటల్ దగ్గర చెప్పులు రాళ్ళు విసిరేసి కోడిగుడ్లు విసిరేసి అతను చివరికి మానసిక వ్యధతో అవమాన భారంతో ఈ లోకం నుంచి నిష్క్రమించడానికి కారణం ఆనాటి సంఘటన కాదా? ఆ సంఘటనకి మూలకారకుడు నారా చంద్రబాబు నాయుడు కాదా అని మీరు ఆలోచించుకోవాలి. అసలు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలోని ఈ పార్టీ అసలు తెలుగుదేశం పార్టీనా అని మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆనాటి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యం, సంపూర్ణ మద్యపాన నిషేధం, ఆ వెన్నుపోటు పొడిచి రామారావు గారిని కుర్చీలోంచి లాగేసి ఆఖరి కోడిగుడ్లతోనూ చెప్పులతోనూ సత్కారం చేసిన తర్వాత అసెంబ్లీలో నేను మాట్లాడతానంటే కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా మెడబట్టి బయటికి గెంటేసిన నారా చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈ రోజున.